Hello everyone, welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ ఇన్స్టెంట్ సేమియా చాలా టేస్టీగా ఉంటుంది. దీని రుచి చూస్తే జన్మలో మర్చిపోరండి, అంత బాగుంటుంది, ట్రస్ట్ మీ. సో ముందుగా ఇక్కడ instant M T R vermicelli payasam dessert type అండి. ఇది ఒక కీర్గా కూడా చెప్పుకోవచ్చు. సో ఇది బ్యాచిలర్స్కి అయితే, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ బ్యాచిలర్స్ కానీ ఇది ఒక వరం అని చెప్పాలి. సో ఇప్పుడు ఒక ప్యాకెట్ పాలు తీసుకొని ఒక బౌల్లోకి పోసుకొని లేదా ఒక ప్యాన్లోకి వేసుకొని పాలు ఒక పొంగు వచ్చేదాకా బాగా మరిగించుకుందాం. ఇది చూడండి, ఇలా ఒక కప్ అయిందండి. ఇదంతా కొలిస్తే మనము మీకు చూపించడం కోసం ఒక బౌల్లోకి వేస్తున్నాను. ఇలా వేసుకొని ఇందులోనే షుగర్ పౌడర్ ఉంటుంది, ఇలాచీ పౌడర్ ఉంటుంది, యాలక్కాయలు ఫ్లేవర్ కూడా మనకి బాగా తెలుస్తుంది. ఆల్ మిక్స్ అనమాట, డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి. సో పాలు ఇప్పుడు ఒక పొంగు వచ్చేదాకా మనం బాగా పాలని మరిగించుకుందాము. మనకి టూ డేస్లో రాఖీ ఫెస్టివల్ ఉంది, స్వాతంత్ర దినోత్సవం ఉంది కదా. మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు లేదా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా ఇలా మనం చేసి ఇవ్వచ్చు. దీన్ని తిన్న వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరండి, అంత బాగుంటుంది. ఇప్పుడు పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా మనం ఒక బౌల్లోకి వేసుకున్నాం కదా ఈ సేమియా మిక్స్ని ఈ పాలల్లోకి వేసుకొని ఉడికించుకుందాం ఒక పది పదిహేను నిమిషాలు. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే మాటల్లో చెప్పలేము. ఇది టేస్ట్ చూసిన వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండలేరు అనమాట. మనం జనరల్గా semiya payasam చేస్తాం కదా, పాలలో వాటర్ వేసి ఉడికిస్తాము. కానీ ఇందులో ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా పాలల్లోనే మనకి సేమియా ఉడికిపోతుంది. ఇది ఒక పది పదిహేను నిమిషాలు ఇలా ఉడికి మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుందండి. ఇది చల్లారిపోయినా కానీ వేడిగా కానీ తిన్నా చాలా బాగుంటుంది. మీ ఇష్టం ఎలా తిన్నా కానీ. సో చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఒక పది పదిహేను నిమిషాలు ఉడికిపోవాలి. అప్పుడు దాకా లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఉడికించుకుందాము. సో జనరల్లీ మామూలు సేమియాతో కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేయొచ్చు. అది నెక్స్ట్ టైం చూపిస్తాను. సో మనకి చూడండి, ఇప్పుడు పది పదిహేను నిమిషాల తర్వాత ఇది బాగా పొంగి బేగర కట్టింది కదా. సో ఈ payasam నోట్లో పెట్టుకుంటే అమృతంలాగా ఉంటుందండి. దీని టేస్ట్ చూసిన వాళ్ళు అస్సలు మర్చిపోరు. క్రీమీ టెక్స్చర్ తోటి టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా చాలా బాగుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ అవుట్ చేసేసుకొని దీన్ని వచ్చిన వాళ్ళకి వడ్డీ వస్తే మిమ్మల్ని జన్మలో మర్చిపోరు. చూసారుగా instant semiya payasam ఎలా ఉందో. నచ్చితే ఒక లైక్ చేయండి.